ఒక్క నిమిషం ఉండండి.
దాదా ముందుకు రా చైతన్య.
తాగే కాదా? ఈరోజు చీరాల డిపో సందర్శించి ఇక్కడ ప్రయాణికులకు ఉన్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, మా టాయిలెట్స్ ఎట్లా ఉన్నాయి, పారిశుధ్యం ఎట్లా ఉంది, అదే రకంగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నటువంటి స్వచ్ఛ భారత్ ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన స్వచ్ఛాంధ్ర, మా ఆర్టీసీ స్వచ్ఛత, వీటి గురించి నేరుగా తెలుసుకోవడానికి కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగానే అన్ని డిపో అంతా కూడా సందర్శించి చూస్తూ ఉన్నాం. మాకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఒక యాప్ పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడానికి కోసంగా ఆయన నేరుగా ఒక యాప్ని డౌన్లోడ్ చేసి అది పబ్లిక్ ఇవ్వడం జరిగింది. దానిలో నుంచి వచ్చిన కంప్లైంట్స్ తీసుకొని ఆయన మాలాంటి వాళ్ళందరినీ, అధికారులందరినీ కూడా వారానికి ఒకసారి ఆర్టీసీ కోసంగా ప్రత్యేకించి రివ్యూ చేస్తూ ఉన్నారు.
దాని కారణంగా అందరం కూడా మేము మా రేటింగ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగస్తులందరికీ నా మనవేది. ఎందుకంటే ముఖ్యంగా మన ప్రయాణికులు ప్రయాణించేటప్పుడు మన బస్సులు నాణ్యత మెరుగుపడాలా. ఎందుకంటే ప్రైవేట్ సర్వీసులు అవతలు ఉన్నాయి. మనం మన ప్రయాణికులను ఆకర్షించాలంటే మన బస్సులు మరింత క్లీన్ చేసి నీట్గా ఉండాలి. అదే రకంగా మన ప్రాంగణం ఏదైతే ఉందో, ఆర్టీసీ ప్రాంగణం ఏదైతే ఉందో దాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. అదే రకంగా టాయిలెట్స్ ఏదైతే ఉన్నాయో ఆ టాయిలెట్స్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ పనిచేసే కార్మికులు ఉన్నారు. కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ వీళ్ళందరూ సంతోషంగా ఉంటేనే మా యొక్క ఆర్టీసీ సజావుగా ఉంటుంది. అందువల్ల వాళ్ళకి వన్ బార్ నైన్టీన్ అమలు చేయాలనేటువంటిది మా అందరి యొక్క విధానం. ఇక్కడ ఈ ప్రాంతంలో అమలు జరుగుతుందా లేదా, మరి కఠినమైనటువంటి శిక్షలు అమలు చేస్తున్నారా, ఇలాంటి అనేక విషయాలు ముఖ్యమంత్రి వర్యులు పరిశీలించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఇక్కడికి వచ్చి ఇట్లా ఎంప్లాయీస్తో కానీ, అదే పారిశుద్ధ్య కార్మికులతో కానీ, అదే రకంగా మా ఆఫీసర్స్తో కానీ అందరితో మాట్లాడి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ప్రజలకి మరింత నాణ్యమైనటువంటి సౌకర్యాలు ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చాం. అదే రకంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం అందరూ కలిసి కూడా ఈ ప్రైవేటు ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడానికి సిద్ధమయ్యాం. ఈ ఉచిత బస్సు ఇచ్చేటువంటి సందర్భంగా ఇక్కడ మరిన్ని సౌకర్యాలు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. కొత్త బస్సులు కూడా కొన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మా బస్సుల్ని సుందరీకరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ యొక్క లోపాలు ఏదన్నా ఉంటే సరిదిద్దుకోవడానికి కోసంగా కావాల్సినటువంటి బోర్డు మీటింగ్ కూడా రేపు ఎనిమిదో తారీఖు ఉంది. ఆర్టీసీ బోర్డు మీటింగ్ ఏదైతే ఉందో అది ఎనిమిదో తారీఖు జరుగుతుంది. దాంట్లో కూడా ఎండి గారు, చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్స్ అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటారు. పాల్గొన్నప్పుడు ఈ ఉచిత బస్ సర్వీస్ని అటు కర్ణాటకలో, తెలంగాణలో, ఇతర ప్రాంతాల కంటే భిన్నంగా మన ప్రాంతంలో మరింత మెరుగ్గా జరిపించాలని మన యొక్క ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. అందువల్ల వీటన్నిటిని మెరుగుపరచుకోవడానికి కోసంగా మేము ఈ యొక్క పర్యటన చేస్తూ ఉన్నాం. అన్ని ప్రాంతాల్లో కూడా తిరుగుతున్నాం. మా ఉద్యోగస్తులు కానీ, అదే రకంగా మా యొక్క బోర్డు డైరెక్టర్స్ అందరూ కూడా తిరుగుతున్నారు. దానిలో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. కానీ దాంట్లో ప్రధానంగా ఇవాళ నేను చూసిన దాంట్లో ఇంకా పా ఏదైతే పరిశుభ్రత మరింత మెరుగుపడాల, దానికోసం కొంత కష్టపడాలి మన డిఎం గారు. ప్రయాణికుల నుంచి సరైనటువంటి వాళ్ళ సమాధానం వచ్చింది. ప్రయాణికులు మాకు మాకున్న అవకాశాలు బాగానే ఉన్నాయని చెప్తున్నారు. దాంతోపాటు టాయిలెట్స్ కూడా ప్రస్తుతం నేను ఎక్కడ చూడలేదు, ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి.
పది రూపాయలు డబ్బులు తీసుకున్నప్పటికీ ఆ యొక్క ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నాడో అతను చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాడు. ఈ రోజు ఉన్నట్టుంటే అది బాగున్నట్లు లెక్కే, అది మీరు చెప్పాలి. కాబట్టి మనం ఇంకా మెరుగైనటువంటి వాతావరణం, మనకి స్లాబ్ పెచ్చులు ఊడిపోతున్నాయి, వాటన్నిటిని వేయాలి. ఎందుకంటే మన యొక్క ఆఫీస్ ఏదైతే ఉందో లక్షల కోట్ల రూపాయలు మనం విలువ చేసేటువంటి ఆర్టీసీ ఏసియాలోనే అతిపెద్ద సంస్థ మంది. సుమారుగా యాభై వేల మంది మనకు నేరుగా ఉద్యోగస్తులు, మన కుటుంబాలు లక్షలాది మంది, ఆ రకంగా ఎంప్లాయీస్ కానీ లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఒక పెద్ద సంస్థ ఇది. ఈ సంస్థకి చాలా మంచి పేరుంది. గత అనేక సంవత్సరాల నుంచి ఆ రకమైనటువంటి క్రమశిక్షణతో పనిచేసే సంస్థ ఇది. ఈ సంస్థ యొక్క పనితీరును మెరుగుపరుచుకుంటూ మనకి పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి వారసత్వంగా ఇచ్చిన మంచి పేరు ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడానికి కోసం ఉద్యోగస్తులందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని తెలియజెప్పడం కోసంగానే మేము ఇక్కడికి వచ్చాం. ఆ రకంగా ఎడ్యుకేట్ చేసుకోవడం, ఒకరికొకరు ఈ విషయాలు తెలుసుకొని వాళ్ళకు కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ మేము ప్రజల నుంచి రిపోర్ట్ తీసుకుంటూ ఈ యొక్క ఆర్టీసీని రేపు మళ్ళీ ఆగస్టు పదిహేను ఇచ్చేటువంటి ఫ్రీ బస్ సర్వీస్ని కూడా విజయవంతం చేయడానికి కోసంగా నా ఈ పర్యటన జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.